ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి క్లాసులన్నీ వింటున్నాము అంటే జ్ఞానం కోసం. ఆ జ్ఞానం ఎందుకు? ఏదో లోపల మన లోపల ఉన్న ఒక బ్లాక్ అంటే లేదంటే ఒక సమస్యని తొలగించుకోవడం కోసం ఈ జ్ఞానం తీసుకుంటున్నాం. మేడం చెప్పే ప్రతి జ్ఞానాన్ని ముద్దుగా ఫాలో అవ్వటం కాదు, అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు మేడం ఇంతసేపు క్లాస్ చెప్పారు, అన్ని గుణాల గురించి చెప్పారు. అవన్నీ మనమేమనుకుంటాం, ఆ నాకు లేవు, నేను అలా చేయలేదు. కానీ ప్రతి ఒక్కటి ఉంటేనే మానవ జన్మ.
ఇక్కడికి వచ్చాం, భూమి మీదకి వచ్చాం.
భూమి మీదకి వచ్చాము అంటే మానవ జన్మ. ఇప్పుడు మేడం ఏంటి, ఆమె సోల్ చెప్తుంది, నువ్వు క్లాస్ చెప్పు నలుగురికి, నాకు జ్ఞానం వస్తుంది, నీకు ఫిల్ అవుతుంది అని. కొంతమందికి ఏంటి, నువ్వు మౌనంగా ఉండు, నువ్వు శక్తి తీసుకో, నువ్వు వచ్చిన పని ఇది కాదు. కొంతమంది క్లాసెస్ అరేంజ్ చేయటం, కొంతమంది సేవ చేసుకోవటం, కొంతమంది క్లాసులు చెప్పటం, ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ్యత. ఇప్పుడు తల్లిది కొంతమంది ఏంటి ఉద్యోగాలు చేసుకోవటం, కొంతమంది ఇంట్లో ఉండి వండి పెడతాం, కొంతమంది బయటికి వెళ్ళి నలుగురికి చెప్పటం, కొంతమంది సేవ చేసుకోవటం, కొంతమంది గుళ్ళోకి వెళ్ళి రామా రామా అనుకోవటం. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి కదా. ఇక్కడున్న మన మన ఒక్కలమే ఏ ఒక్క ఇద్దరూ ఒక పనే చెయ్యట్లేదు. అలాంటప్పుడు ఆత్మ ఒక్కటే ఒక పని ఎలా చేస్తుంది? కాబట్టి మేడం చెప్పింది మనం వినే దృష్టితో ఉంటది అనమాట. ప్రతి ఒక్కరికి మారిపోతది. ఇప్పుడు నేను మేడం చెప్పిన క్లాస్ నాకు ఒకలాగా అర్థమైంది, మీకు ఒకలాగా అర్థమైంది, మీకు ఒకలాగా అర్థమైంది. కానీ అది మీకు అర్థం అవ్వడానికి కారణం ఏంటి? మీ సోల్ లోపల ఉన్న ఆత్మస్థితి ఆ స్థాయిలో ఉంది కాబట్టి మీకు అలా అర్థమైంది. కాబట్టి ఆ జ్ఞానం ఎంతవరకు తీసుకోవాలి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అంటే ఆ స్థాయిలన్నీ మనం ఎలా దాటాలి అనేది ఎప్పుడైతే మన లోపలికి మనం క్వశ్చన్ చేసుకుంటామో లోపల నుంచి కొన్ని వస్తాయి. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు మొన్నటిదాకా అనిపించేది నాకు ఎలాంటి భయాలు లేవు అని, కానీ రీసెంట్గా అర్థమైంది ఏంటంటే నాకు భయాలు ఉన్నాయి అని. అది మొన్నట్లాగా అనిపించలా, ఈ రోజు అనిపిస్తుంది, రేపు ఉండవు. అవునా? అంటే మన మెడిటేషన్ పరంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుకుంటూ వెళ్తాం. ఒకరోజు భయాన్ని వదులుకుంటాం, ఒకరోజు ఆనందాన్ని వదులుతాం, లేదా అట్లా ప్రతిదీ వదులుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఈ రోజు మనకి ఏమేమి ఉన్నాయి, ఏమేమి సమస్యలు ఉన్నాయని ఎదుటోడి చెప్పే ముందు ఒక పేపర్ మీద రాసుకోండి, మీకు ఏ సమస్యలు ఉన్నాయని. ఆ సమస్య ఎందుకు వస్తుంది అని ఒక టూ మినిట్స్ దాని మీద చూడండి. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇక్కడ నుంచొని మాట్లాడటానికి భయం అనుకుందాం, అయ్యో నేను నుంచొని మాట్లాడలేకపోతున్నాను, అక్కడ కూర్చొని ఎంతసేపు అయ్యో నేను మాట్లాడితే బాగుండేది కదా అని ఫీల్ అయితే ఏమైనా వస్తుందా? రాదు. పోనీ నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మాట్లాడితే వస్తుంది కదా, నేను అనుకుంది సాధిస్తా కదా. ఫస్ట్ టూ మినిట్స్ భయం అనిపిస్తుంది, థర్డ్ థర్డ్ మినిట్ భయం అనిపిస్తుంది, నాలుగో నిమిషం ఓకే ఏముంది ఇంతమంది ఉన్నారు, వీళ్ళు కొడతారా నన్ను, తంతారా, ఏం చేయరు, భయం పోతుంది కదా. అట్లానే మనం ముందు ఏ భయం ఉందో ఆ భయానికి ఏం చేస్తే పోతుందో తెలుసుకోగలిగితే చాలు. కాబట్టి అందరం చేయాల్సింది ధ్యానం ఒక్కటే. ఎటు తిరిగి ఏం చేసినా ఏమి చేయకపోయినా ధ్యానం మాత్రమే చేయాలి. ధ్యానం చేసి మన లోపల ఏం చెప్తుందో తెలుసుకోగలిగితే ఈ ధ్యానం మనం వచ్చినందుకు హ్యాపీ అవుతుంది, మనము ఒక స్థాయికి ఎదుగుతాం.
క్లాప్స్ క్లాప్స్ గట్టిగా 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 గట్టిగా.
ఓకేనా? Thank you madam.